బల్లగుద్ది చెబుతున్నాను, ప్రతి రహస్యం బయటపడిపోతుంది. నన్ను అడగండి. ఫిబ్రవరి 5 నుండి ఫిబ్రవరి 15 మధ్యలో తులారాశి వారికి జరగబోయేది ఇదే. నిజం వింటే కన్నీరు ఆగదు. అసలు ఫిబ్రవరి 5 నుండి ఫిబ్రవరి 15 లోగా తులారాశి వారికి ఏం జరగబోతుంది అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, ఆర్థిక సమస్యలు, ఇలా ఏ సమస్యలకైనా గురువు గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302630823.
తులారాశి ఇది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. అసలు తులారాశి వారికి ప్రతి రహస్యాలు ఏ విధంగా బయటపడిపోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు అసలు తులారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి గోచార రీత్యా అనేది కనుక మనం గమనించినట్లయితే, గోచార రీత్యా కూడా అయితే తులారాశి వారికి కొన్ని మిశ్రమ ఫలితాలుగాను మరికొన్ని మంచి ఫలితాలుగాను అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా తులారాశికి చెందిన వారికి కుటుంబ పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా అయితే తులారాశి వారికి మిశ్రమ ఫలితాలుగా అయితే వీరి యొక్క జీవితం ముందుకు సాగబోతుందనే చెప్పాలి. అయితే ముందుగా తులారాశికి చెందిన వారి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే, కుటుంబపరమైన జీవితంలో తులారాశి వారు పలు సవాళ్ళు అయితే ఎదుర్కోవాల్సి వస్తుందనే చెప్పాలి. అయితే శని ప్రభావం వలన అయితే కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు కూడా తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. మీ మాటలు ఇతరులకు వేరే అర్థాలను కూడా ఇవ్వచ్చు. కాబట్టి ఈ తులారాశి వారు మాట్లాడేటప్పుడు మాటల విషయంలో అత్యంత జాగ్రత్తగా అయితే ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో ఫిబ్రవరి 5 తర్వాత నుండి కూడా అయితే పరిస్థితులు అనేవి మెరుగుపడతాయనే చెప్పాలి. అయితే కుటుంబంలో సామరస్యత అనేది కూడా పెరుగుతుందనే చెప్పవచ్చు. అయితే గురువు అనుకూలంగా ఉండడం వల్ల అయితే కుటుంబంలో పలు శుభకార్యాలు కూడా జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పాలి. పెద్దల ఆశీస్సులు మార్గదర్శకత్వంగా అయితే మీకు లభించబోతున్నాయనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కుటుంబ బంధుత్వాల్లో కొత్త బంధుత్వాలు కూడా అయితే ఏర్పడతాయనే చెప్పాలి. మీ పిల్లల విద్యా విషయంలో కూడా పలు శుభవార్తలు అయితే వినబోతున్నారనే చెప్పాలి. గృహ నిర్మాణం, వాహన మార్పిడి కూడా చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇక తులారాశికి చెందిన వారికి ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే, ఆర్థిక స్థితి పరంగా అయితే ఈ తులారాశి వారికి మంచి ఫలితాలు అయితే ఇస్తుందనే చెప్పాలి.
ఈ సమయంలో అయితే ఈ తులారాశి వారికి గురు గ్రహం ధనస్థానంపై అనుకూలమైన దృష్టితో ఉండటం వలన అయితే మాత్రం కొత్త ఆదాయ మార్గాలు కూడా అయితే ఈ తులారాశి వారికి ఈ సమయంలో లభించబోతున్నాయనే చెప్పాలి. అనవసరపు ఖర్చులను కూడా నియంత్రించుకోగలిగితే మాత్రం మీ యొక్క ఆర్థికపరమైన జీవితం చాలా అద్భుతంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. పొదుపు చేయడం కూడా అయితే ఈ సమయంలో మీకు ఆ డబ్బు అంతా కూడా మీ కష్టకాలంలో మీకైతే ఉపయోగపడుతుందనే చెప్పవచ్చు. పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు మాత్రం అత్యంత జాగ్రత్తగా ఆలోచించిన తర్వాత మాత్రమే పెట్టాలి. అలాగే శని ప్రభావం వలన తగ్గడం వలన అయితే మాత్రం మీ ధనం కూడా చాలా సురక్షితంగా ఉండి మీ అవసరాలకు అయితే మాత్రం ఆ ధనం చాలా వరకు ఉపయోగపడుతుందనే చెప్పాలి. మీ కష్టకాలంలో మిమ్మల్ని ఎవరు ఆదుకున్నా లేకపోయినా మీరు పొదుపు చేసిన డబ్బు మాత్రం మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందనే చెప్పవచ్చు. అనవసరపు ఖర్చులు కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ఆ అనవసరపు ఖర్చులకు దూరంగా ఉండి ఆ అనవసరపు ఖర్చులన్నింటినీ నియంత్రించుకుంటూ మీరు మీ జీవితంలో ముందుకు వెళ్తే మీకు అన్ని విధాలుగాను కూడా చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. మీ ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం అత్యంత తెలివితో ఆలోచించి తెలివిగా అయితే తీసుకోగలుగుతారనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులు కూడా చాలా లాభదాయకంగా అయితే ముందుకు వెళ్తాయనే చెప్పవచ్చు. వ్యాపార లావాదేవీలు కూడా చాలా సజావుగా సాగిపోతాయనే చెప్పాలి. బ్యాంకు లావాదేవీలు, రుణాలు కూడా మంజూరు అయ్యేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. ఇక తులారాశికి చెందిన ఉద్యోగస్తులకు ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగస్తులకు ఉద్యోగపరమైన జీవితంలో అయితే చాలా మంచి అవకాశాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ఉద్యోగ మార్పిడి ఆలోచన ఉన్నవారికి ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో మంచి మంచి అవకాశాలు కూడా అయితే ఉద్యోగస్తులకి ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. ప్రమోషన్ రావటం, మీకు నచ్చిన చోట్లకు బదిలీలు కావటం, ఇటువంటివన్నీ కూడా చాలా మంచి ఫలితాలుగా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అలాగే మీ పని చేసే చోట్లో కూడా కొన్ని జాప్యాలు కూడా ఉండవచ్చనే చెప్పవచ్చు. సహ ఉద్యోగులతోనూ పై అధికారులతోనూ కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా వాటినన్నిటినీ కూడా మీరు తెలివిగా చాకచక్యంగా అయితే మీరు మీ నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తారనే చెప్పాలి. పై అధికారుల మద్దతు కూడా లభిస్తుందనే చెప్పవచ్చు. కొత్త నైపుణ్యత కూడా నేర్చుకుంటారనే చెప్పాలి. ఇక తులారాశికి చెందిన వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితంలో అయితే వ్యాపార రంగంలోనూ మధ్యస్థ ఫలితాలుగా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో మీరు కొత్త ప్రణాళికలు రూపొందించేందుకైతే కష్టం పడతారనే చెప్పాలి. అయితే ఆ కష్టానికి తగిన ఫలితం కూడా ఈ సమయంలో తులారాశి వారు అందుకోబోతున్నారనే చెప్పవచ్చు. శని అనుకూలతగా ఉండడం వలన అయితే మీ ఆలోచన శక్తి అనేది కూడా మెరుగుపడుతుందనే చెప్పాలి. వ్యాపారాల్లో సకాలమైన మార్పులు కూడా వస్తాయనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో గురు అనుకూలంగా ఉండడం వల్ల అయితే మాత్రం వ్యాపార ప్రణాళికలు అనేవి కూడా చాలా అద్భుతంగా వేస్తూ మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధిలోకి అయితే తీసుకెళ్ళబోతున్నారనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో చేసేటువంటి వ్యాపార రీత్యా ప్రయాణాలు చాలా లాభదాయకంగా ఉంటాయనే చెప్పవచ్చు. పెద్దల సలహాలు మీకు మేలు చేస్తాయనే చెప్పాలి. కొత్త భాగస్వామితో లాభాలు కూడా వస్తాయనే చెప్పవచ్చు. వ్యాపార విస్తరణ అవకాశాలు కూడా వస్తాయి. బ్యాంక్ సహకారం కూడా మీకు వ్యాపార రీత్యా చాలా లాభదాయకంగా అయితే ఉంటుందనే చెప్పాలి. ఇక తులారాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. అయితే ప్రేమ విషయాల్లో మిశ్రమ ఫలితాలుగా అయితే ఉంటుందనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో శని ప్రభావం వలన అయితే ప్రేమ జీవితంలో తీసుకునే నిర్ణయాలు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు కూడా నిర్ణయాలు తీసుకునేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ఈ సమయంలో మీకు మీ యొక్క జీవిత భాగస్వామికి మధ్య అభిప్రాయ భేదాలు కూడా తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే మీరు ముందుకు వెళ్ళవలసిన సమయంగానే చెప్పుకోవాలి. గురువు అనుకూలంగా ఉండడం వల్ల అయితే వాటిని పరిష్కరించుకోగలుగుతారనే చెప్పవచ్చు. వివాహ యోగం కూడా అయితే ఈ సమయంలో వివాహం కాని వారికి వివాహం కూడా కుదిరేటువంటి అవకాశం ఉంటుందనే చెప్పాలి. వైవాహిక దాంపత్య జీవితంలో అయితే మధురాను క్షణాలు ఈ సమయంలో ఈ తులారాశి వారు గడపబోతున్నారనే చెప్పవచ్చు. ఇక తులారాశి వారికి ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే కనుక ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. గురు ప్రభావం వలన అయితే చేతులు నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఇటువంటివన్నీ సమస్యలు కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే జాగ్రత్తగా వ్యవహరిస్తూ మీ యొక్క జీవితంలో మీరు ముందుకు వెళ్తారనే చెప్పవచ్చు. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా బల్లగుద్ది చెప్తున్నాను, మీ ప్రతి రహస్యం బయటపడుతుంది అని చెప్పాం కదా. అయితే మీ ప్రతి రహస్యం అంటే మీ యొక్క జీవితంలో మీ పాత శత్రువులు ఎవరైతే ఉంటారో వారు ఈ సమయంలో అయితే మీ ప్రతి రహస్యాలు మీరు అన్నీ వారితో షేర్ చేసుకొని ఉంటే ఆ ప్రతి రహస్యాలు కూడా అయితే వారు మీ మీద కోపంతో ఈ సమయంలో అయితే బయట పెట్టేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. కాబట్టి అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి విషయంలో అత్యంత జాగ్రత్తగా అయితే ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. చూసారు కదా, అసలు తులారాశి వారి ప్రతి రహస్యం ఏ విధంగా బయటపడబోతుంది అనేది తెలుసుకున్నారు కదా. అసలు ఫిబ్రవరి 5 నుండి ఫిబ్రవరి 15 మధ్యలో తులారాశి వారికి ఏం జరగబోతుందో కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.